ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ ఒప్పందాల మీద జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్లు లంచాలు ఇచ్చారంటూ యెల్లో మీడియా ఈ ప్రభుత్వం గగ్గోలు పెడుతున్నప్పటికీ అసలు అది ఎక్కడ మొదలైంది, దానికి ఆరోపణలు వచ్చినటువంటి అదాని, ఈ అదాని పేరు ఎత్తడం మాత్రం అసలు తెలుగుదేశం పార్టీ గజగజలాడిపోతూ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన సోషల్ మీడియాలో ఎక్కడ కూడా అదాని పేరు రాకపోవడం మాత్రం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఎక్కడ చూసినా జగన్ జగన్ లంచం తీసుకున్నాడు, జగన్ అని అంటున్నారు కానీ అసలు దానికి సంబంధించిన అదాని పేరు మాత్రం ప్రస్తావించకపోవడంతో ప్రజల్లో ఇప్పుడు ఒకంత ఆశ్చర్యం వ్యక్తమవుతా ఉంది. అంటే అదాని పేరు ఎత్తితే ఈయన బీజేపీ సన్నిహితుడు కాబట్టి బీజేపీ మొటక్కాలేస్తుందని చెప్పేసి అసలు సోషల్ మీడియా ఐటీడీపీ కానీ టీడీపీ కానీ సోషల్ మీడియాలో కనీసం దీని మీద అదాని గురించి ఒక పోస్ట్ కూడా పెట్టకపోవడంతో ఇప్పుడు చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగన్ మీద అయితే ఒంటికాళ్ళ మీద వచ్చే వీళ్ళు మరి అదాని గురించి ఎందుకు మాట్లాడటం?